Hello hi, welcome to my channel Bhavani teacher. ఇప్పుడు గారెలు వేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇవి రాత్రి మినప్పప్పు ఒక గ్లాసు, ఇడ్లీ రవ్వ ఒక గ్లాసు విడివిడిగా నానబెట్టాను. నానబెట్టి మార్నింగు ఇలాగ మినప్పప్పుని మిక్సీ పట్టేసి దానిలో మనం నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ కలిపేసి ఇలాగ గారెలు వేస్తున్నాను అనమాట. తర్వాత దీనిలో ఒక స్పూను పెసరపప్పు కూడా వేసాను. ఎందుకంటే మినప్పప్పు దానిలో ఒక స్పూన్ వేయడం వల్ల చాలా కమ్మగా ఎంత రుచిగా ఉంటాయంటే అంత రుచిగా ఉంటాయన్నమాట. చాలామందికి తెలియకపోవచ్చు, గారెలు వేసుకునేటప్పుడు గారెల పిండిలో ఇలాగా సేమ్ క్వాంటిటీలో ఇడ్లీ రవ్వ కలపడం వల్ల చాలా క్రిస్పీగా, గుల్లగా, రుచిగా వస్తాయనే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది పిండి ఇలా ఉంటుంది, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అసలు మా ఫ్యామిలీలో అయితే ఎంత ఇష్టపడతారో. మీరు వట్టి మినప్పిండితో వేసిన గారెల కంటే కూడా ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఒక్కసారి ఇలా వేయడం మీరు స్టార్ట్ చేశారంటే ఇంకెప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇదే పద్ధతిలో వేసిన గారెల్ని బాగా ఇష్టపడతారనమాట. సరే, నేను రాత్రి చికెన్ కర్రీ చేశాను, కర్రీ ఉంది. తర్వాత కొంచెం పల్లీ చట్నీ కూడా చేస్తాను దీనిలోకి. చాలా ఎమ్మీ ఎమ్మీగా తినొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు తప్పక ట్రై చేయండి. చూడండి ఎంత చక్కటి కలర్ వస్తాయి, చక్కటి టేస్ట్, చాలా మంచిగా ఉంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది. తీసేస్తున్నాను, మొదటి వాయి తీసేస్తున్నాను. అస్సలు అంటే అస్సలు అదే గారెలు వేయడం రాని వాళ్ళకి కూడా ఇలాగ వేసుకోవచ్చు. ఎందుకంటే మనం పిండి కొంచెం లూజ్ అయినప్పటికీ కూడా ఇలాగ నానబెట్టిన ఇడ్లీ రవ్వ కలపడం వల్ల చాలా అంటే గట్టిగా అవుతుంది అన్నమాట పిండి. ఓకే, మళ్ళీ చెయ్యి తడుపుకొని చూడండి, మళ్ళీ వేస్తున్నాను.
చాలామంది కొన్ని రకాల వంటలకి కొంచెం వింతగా మాట్లాడతారు. అదేంటంటే నేను ఒక వీడియోలో చూశాను, అందుకని చెప్తున్నాను ఈ విషయం. ఒకవేళ ఈ గారెలకి ఇడ్లీ పిండి కలపడం ఏంటి అని మీరు అనుకోక్కర్లేదు. ఎందుకంటే మన యూట్యూబ్లో ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రకం, ఒక్కొక్క పద్ధతిలో ఉంటాయి వంటలు. మనం తెలియని వాటిని తెలుసుకోవడం, ఆల్రెడీ తెలిస్తే ఓహో ఇవి మనకు తెలుసు కదా అనుకుంటే సరిపోద్ది. అయితే అలాగా నేనైతే ఇవి చాలా ఎంత బాగుంటాయో మీకు తెలీదు. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి, గుల్లగా ఉంటాయి అన్నమాట. చూసారా, చాలా క్రిస్పీగా గుల్లగా ఉంటాయి. తప్పనిసరిగా ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు ఇడ్లీ రవ్వ సపరేట్ సపరేట్గా నానబెట్టి కనీసం మినపప్పు ఒక నాలుగు గంటలు నానబెడితే చాలా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? అలా చేస్తారా మరి? ఇలాగా చక్కగా మనం చికెన్ కర్రీతో కానీ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయి. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉంటారా మరి? బాయ్.